స్తోత్రము, దేవదేవునికి వందనములు. ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ శుభములు తెలియజేస్తున్నాను. ప్రియ సహోదరి సహోదరుడా, ఈ ఉదయకాల సమయంలో దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. ప్రభు యొక్క రెండో రాకడ అతి సమీపంలో ఉన్నది. మనందరము కూడా మెలకుగా ఉండి దేవునికి దగ్గరగా ఉండి పాపాన్ని విడిచిపెట్టి ఆయన కొరకు మనం ఎదురు చూసేవారిగా నిరీక్షణ కలిగి ఉండాలని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. హెబ్రీయులకు రాసినటువంటి పత్రికలో తొమ్మిదో అధ్యాయం ఇరవై ఏడు వచనంలో చూస్తే, మనుషులు ఒక్కసారే మృతి పొందవలనని నియమింపబడెను, ఆ తరువాత తీర్పు జరుగును. అవును కదా, మనుషులు ఒక్కసారే మరణిస్తారు, దాని తర్వాత తీర్పు జరుగుతుంది. అలాగనే క్రీస్తు కూడా అనేకుల పాపము భరించుటకు ఒక్కసారి అర్పింపబడి మనందరి పాపముల కొరకు ఆయన ఒక్కసారి అర్పింపబడ్డాడు. కలువరి శిలువలో మరణించాడు. ఇదిగో ఎవరైతే కనుక తన కొరకు కనిపెట్టుకొని ఉండి వారి రక్షణ నిమిత్తము పాపము లేకుండా రెండోసారి ప్రత్యక్షమగను. మనం ఎప్పుడైతే కనుక ఎటువంటి పాపము లేకుండా దోషము లేకుండా దేవునికి దగ్గరగా ఆయన కొరకు మనం ఎదురు చూస్తామో ఆయన మనకి ప్రత్యక్షమవుతాడు. మత్తయి సువార్త ఇరవై నాలుగు ఇరవై ఏళ్ళు చూస్తే, ఎందుకంటే దేవుని యొక్క వాక్యం సెలవుస్తుంది, ఆయన వచ్చే రెండో రాకడ ఎలా ఉంటుందంటే చూడండి, మెరుపు తూర్పున పుట్టి పడమటి వరకు ఎలాగూ కనబడునో అలాగే మనుష్య కుమారుని రాకడ అలాగే ఉంటుంది. ఒక మెరుపు తూర్పున పుట్టి పడమటికి ఎట్లాగైతే ఇమీడియట్గా అలాగ మెరుపు వలె ఆయన యొక్క రెండవ రాకడ, అంటే కను రెప్ప వలె ఆయన యొక్క రెండవ రాకడ ఉంటుందని దేవుని యొక్క వాక్యం సెలవుస్తుంది. అదే మత్తయి ఇరవై నాలుగు ముప్పై రెండులో చూస్తే, అంజూరపు చెట్టును చూచి ఒక ఉపమానము నేర్చుకునుడి. అంజూరపు కొమ్మలే కొమ్మ లేతదై చిగురించినప్పుడు వసంతకాలము ఇదిగో ఇంకా సమీపంగా ఉన్నదని మీకు తెలియను. ఆ ప్రకారమే మీరి సంగతులన్నీ జరుగును జరుగుట చూచుచున్నప్పుడు ఆయన సమీపమున ద్వారము దగ్గరే ఉన్నాడని మనకు కూడా తెలుస్తుంది. చూడండి, వసంతకాలంలో చెట్లు ఎలా ఏ విధంగా అయితే చిగురిస్తాయో అది మనకి సమీపిస్తుందని మనం ఎలాగైతే తెలుస్తున్నామో అదేవిధంగా ఇదిగో మనిషి కుమారుని యొక్క రెండో రాకడ కూడా సమీపంగా ఉన్నది. ఇదిగో ఆయన ద్వారము దగ్గరే ఉన్నాడు. నీ హృదయం అనే తలుపు యొద్ద ఉండి ఆయన తడతాడు. ఎవడైతే ఆయన తలుపు తట్టి వి శబ్దం విని తీస్తాడో వారు ఆయనతోనూ ఆయన వారితోనూ భోజనం చేస్తాడని దేవుని యొక్క వాక్యం సెలవుస్తుంది. అక్కడే చూస్తే దేవుని యొక్క వాక్యం ఎంత విలువైనదంటే ఆయన వచ్చే రెండో రాకడ వరకు మనం చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇక్కడ చూడండి ముప్పై ఏడు వచనంలో, ఎందుకనంటే ఈ దినాల్లో కూడా అదే విధంగా ఉన్నాం. ఆయన ఇంకా రాకడ ఇంకా సమీపంగా లేదు, ఆలస్యమే, పర్వాలేదులే అని మనం అనుకుంటున్నామేమో. ఇదిగో ముప్పై ఏడు వచనంలో, నోవహు దినములు ఎలాగుండెనో మనిషి కుమారుని రాకడ అలాగే ఉండు. ఎలాగున్నాయి నోవహు గారి దినాల్లో? వారందరూ కూడా భయంకర పాపములుండి ఇదిగో తినుచు త్రాగుచు పెళ్ళిళ్ళు చేసుకుంటూ పెళ్ళిళ్ళకి ఇచ్చుచు వారు ఉన్నారంట. ఇదిగో జలప్రలయమునకు మొదటి దినముల్లో నోవాహు ఓడలోనికి వెళ్ళు దినము వరకు వారు తినుచు త్రాగుచు పెండ్లు చేసుకొనుచు పెండ్లుకిచ్చు ఇచ్చుకుంటూ ఉన్నారంట. జలప్రలయము వచ్చి అందరినీ కొట్టుకుని పోవు వరకు ఎరుగకపోయిరి. ఏది జలప్రలయం వచ్చి వాళ్ళు కొట్టుకుపోయినా సరే వాళ్ళు ఇంకా ఎరగలేనటువంటి స్థితిలో ఉన్నారు. అంటే అంత భయంకరంగా తినటం, త్రాగటం, పెళ్ళిళ్ళు చేసుకుంటాం, వారు ఎంజాయ్ చేయటం ఉన్నారు. ఈ లోపల కొట్టుకుపోతున్నారు, వాళ్ళకి ఏం అర్థం కావట్లేదు. అలాగునే మనిషి కుమారుని రాకడా ఉండును. కావున ఏ దినమున మీ ప్రభు వచ్చినో మీకు తెలియదు గనుక మెలకుగా ఉండుడి. మనమందరం కూడా సిద్ధపాటు కలిగి ఉండాలి, మెలకు కలిగి ఉండాలి. అంటే మెలకు కలిగి ఉండడం ఏంటి? అమ్మో నా ప్రభువు ఇప్పుడే వస్తాడేమో, నేను సిద్ధపాటు కలిగి ఉంటాను, నేను ఏ పాపంలో పడిపోను, నేను నిక్కర్చుగా ఉంటాను, నేను నిజాయితీగా ఉంటాను, నేను ఇదిగో దేవుని యొక్క ప్రేమని, క్రీస్తు యొక్క ప్రేమ నేను అందరికీ కనపరుస్తాను, ఆయన కొరకు నేను కనిపెట్టుకున్నాను, ఏ క్షణమైనా సరే నేను సిద్ధంగా ఉన్నాను అని మనం జాగ్రత్తగా ఉండాలి. లేకపోతే కనుక అబద్ధ ప్రవక్తలు, అబద్ధ బోధకులు వచ్చేసి ఇదిగో ప్రభువు ఎక్కడున్నాడు, అరణ్యంలో ఉన్నాడు, లేకపోతే ఇక్కడ అక్కడ ఉన్నాడని వారు మిమ్మల్ని మోసగిస్తూ ఉంటారు. చాలా జాగ్రత్తగా ఉండాలి. అనేటువంటి సూచిక్రియలు కూడా చేస్తారు వారు. వాటిని మీరు నమ్మొద్దని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. ఇదిగో రెండో రాకడ గురించి ఆయన అంటున్నాడు, మనుష్య కుమారుడి కంటే ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు కూడా తెలియదు, దేవదూతలు కూడా తెలియదు ఆయన యొక్క రాకడ అంటే. ఇంకా మనం ఎంత జాగ్రత్తగా ఉండాలో చూడండి. మెరుపు తూర్పును పుట్టి పడమటికి ఎలాగైతే వెళ్తాదో అదేవిధంగా దేవుని యొక్క రాకడ ఉంటుంది. ఇదిగో దొంగ అంట దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది కదా, ఏ దినమున అక్కడ దొంగ ఏ జామును వచ్చినో మనకు తెలియదు కదా. ఒకవేళ ఇంటి యజమానికి తెలిస్తే కనుక అలా కాపలా కాచుకుని ఉంటాడు, దొంగ వస్తున్నాడని చెప్పేసి తన ఇంటిని రక్షించుకుంటాడు. కానీ దొంగ ఏ జామున వస్తాడో చెప్పి రాడు కదా. అంటే మనం మెలకుగా ఉండాలి. ప్రియ సోదరి సోదరులారా, ఈ దినాల్లో చూసుకున్నట్లయితే అనేక మంది యవనస్తులు అవ్వచ్చు, లేకపోతే యవన స్త్రీలు కానీ పురుషులు కానీ స్త్రీలు కానీ అందరూ కూడా వారు పాపంలో పడిపోయి పాపపు మత్తులో వారు తేలుతున్నారు. ప్రియ సోదరి సోదరుడా, ఇదిగో దేవుని యొక్క రెండో రాకడ అతి సమీపంలో ఉన్నది. ఆయన ద్వారమున యొద్దనే ఉన్నాడు అంటున్నాడు. కనుక మనం జాగ్రత్తగా ఉండినట్లయితే, ఆయన రాకడ కొరకు మనం ఎదురు చూసినట్లయితే, నిరీక్షణ కలిగి ఉండినట్లయితే ఆయనతో పాటు మనల్ని కూడా కొనుక్కుని పోతాడైనా. ఆ భాగ్యాన్ని మనం దక్కించుకోవాలి. అందుకే చూడండి, లూకా సువార్త ఇరవై ఒకటి ముప్పై నాలుగు చూస్తే, మీ హృదయములు ఒకవేళ తిండి వలనను మత్తుల వలనను ఐహిక విచారం వలనను మందముగా ఉన్నందున, ఒకవేళ మీరు తిండిపోతులైపోయారేమో, నావో దినములో వారందరూ కూడా తిండిపోతులైపోయారు.
ఒకవేళ మీరు తిండి వలన మత్తులైపోతారేమో, ఇదిగో ఐక విచారం వలన, ఈ లోకంలో ఉన్నటువంటి సమస్యల వలన వాటిలో మీరు పడిపోతారేమో పాపంలోను. ఇదిగో మందముగా ఉన్నందున ఆ దినము అకస్మాత్తుగా మీ మీదకి ఉరి వచ్చినట్టుగా రాకుండా మీ విషయమే జాగ్రత్తగా ఉండాలి. ఆ ఆ వచ్చేటువంటి ఆ విషయం అంతా ఉరి వచ్చినట్టుగా మీ మీదకి రాకుండా మీరు జాగ్రత్తగా ఉండాలి. మీరు తిండిబోతులై మత్తులైపోయినట్లయితే, ఈ లోకంలో ఉన్నటువంటి వాటికి మనం బానిసలమైపోయినట్లయితే ఆయన రాకడ వచ్చేస్తుంది. ఒక్కసారి మనల్ని మనం పరీక్షించుకోవాలి. యోహాను సువార్త ఐదో అధ్యాయం ఇరవై ఎనిమిది వచనంలో చూస్తే, దీనికి ఆశ్చర్యపడుకుడి, ఒక కాలము వచ్చుచున్నది, ఆ కాలంలో సమాధులు ఉన్న వారందరూ ఆయన శబ్దం విని. చూడండి, మనం దీని గురించి ఏమి ఆశ్చర్యపడవలసిన అవసరం లేదంట. ఒక కాలం వస్తుంది, ఆ కాలం వచ్చినప్పుడు ఇదిగో సమాధులు ఉన్నటువంటి వారు అందరూ కూడా ఆయన యొక్క శబ్దం వింటారు. విని ఇదిగో విన్నవారందరూ, ఆ సమాధిలో ఉన్నవారందరూ ఆయన శబ్దం విని మేలు చేసిన వారు జీవ పునరుద్ధానమునకును, ఎవరైతే మేలు చేస్తున్నారో, ఎవరైతే దేవునికి దగ్గరగా నడుచుకుని ఉన్నారో, మరణించినటువంటి వారు, సమాధిలో ఉన్నటువంటి వారు, వారు జీవ పునరుద్ధానముకును, కీడు చేసినటువంటి వారు, పాపములో పడిపోయినటువంటి వారు తీర్పు పునరుద్ధానమునకు బయటకు వచ్చేదరు. నువ్వు పాప లోకంలో నుండి నువ్వు మరణించినట్లయితే ఆ తీర్పు పునరుద్ధానకు ఆయన ఎదుట నువ్వు నిలబడవలసి వస్తుంది. అంటే మనం చాలా జాగ్రత్తగా ఉండాలి. దేవుని యొక్క రాకడ అతి సమీపంలో ఉన్నది కనుక మెలకుగా ఉండాలి. ఇదిగో ఆ పది మంది కన్యకలు కూడా ఏం చేశారు? బుద్ధి లేనటువంటి కన్యకలు. వారు అప్పటి వరకు కూడా ఎంతో భక్తి కలిగి ఉన్నారు, జాగ్రత్తగా ఉన్నారు. కానీ నూనె విషయంలో ప్రియ సోదరి సోదరుడా, నీవు కూడా మంచి భక్తి కలిగి ఉన్నావేమో, దేవుని సన్నిధిలోకి వెళ్తున్నావేమో, ఏదో లోపం ఉన్నదేమో, అది సరిదిద్దుకున్నట్లయితే, ఏ విషయంలో నువ్వు అజాగ్రత్తగా ఉంటున్నావో దాని విషయంలో నువ్వు జాగ్రత్తగా ఉండినట్లయితే, నువ్వు మెలకుగా ఉన్నట్లయితే, ఇదిగో ఆయన యొద్దకు మనం చేరుకుంటాం. ఆయన అంటున్నాడు ఒకటో కొరింథీ పదకొండు ఇరవై ఆరులో చూస్తే, అందుకే దేవుని యొక్క వాక్యం సెలవుస్తుంది కదా, మీరు ఈ రొట్టెను తిని ఈ పాత్రలోనిది త్రాగునప్పుడల్లా ప్రభు వచ్చే వరకు ఆయన మరణమును ప్రచురించెదరు. అవును కదా, ఆయన వచ్చే పర్యంతం వరకు కూడా మనం ఆయన యొక్క శరీరానికి సాదృశ్యమైన రొట్టెను తిని, ఆయన రక్తానికి సాదృశ్యమైన ద్రాక్షరసాన్ని త్రాగి, మనం ఆయన మరణాన్ని, ఆయన వచ్చేంత వరకు కూడా ఆయన మరణాన్ని మనం ప్రచురించినట్లయితే ఆ నిత్య రాజ్యాన్ని ఆయనతో పాటు మనము కూడా వెళ్తామని దేవుని యొక్క వాక్యం సెలవుతుంది. అందుకే ఫిలిప్పీయులకు రాసినటువంటి పత్రిక ఒకటి ఆరులో చూస్తే, మీరు నాతో పాలివారై ఉండుట చూచి నేను ఇదిగో మీలో ఈ సత్క్రియలను చూచినవాడు యేసుక్రీస్తు దినము వరకు దాన్ని కొనసాగించు వాడిగా ఉండాలని నేను రూఢిగా నమ్ముచున్నానని అపోస్తులైనటువంటి పౌలు గారు అంటారు. ఇదిగో మీరు నాతో పాలువారింటుట నేను చూచి తిని, ఇదిగో మీలో ఈ సత్క్రియలను ఆరంభించిన వాడు ఆయన వచ్చేంత వరకు కూడా దాన్ని కొనసాగించాలి. మనం ఏం చేస్తాం? ఈరోజు మంచి చేస్తే రేపు దినాన్న ఒకడికి కీడు చేస్తాం మనం. ఆ విధంగా కాకుండా నేను నమ్ముచున్నాను రూఢిగాను, మీరు అదే విధంగా మీరు కొనసాగించండి. మీరు ఏదైతే సత్క్రియ కలిగి మీరు జరిగిస్తున్నారో ఆయన వచ్చే పర్యంతం వరకు కూడా మీరు అదే విధంగా ఉండాలి, చాలా జాగ్రత్తగా మీరు ఉండాలి అని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. మరి సోదరి సోదరుడా, ప్రభువు వచ్చే పర్యంతం వరకు కూడా మనం జాగ్రత్తగా ఉండినట్లయితే, అందుకే మనం ఎలా ఉండాలంటే యాకోబు గారు అంటున్నారండి, ఐదో అధ్యాయము ఏడో వచనంలో చూస్తే, యాకోబు రాసినటువంటి పత్రికలో చూస్తే ఐదో అధ్యాయం ఏడో వచనంలో, సహోదరులారా ప్రభువు రాకడ వరకు మనం ఆయన వచ్చే వరకు కూడా మనం ఎలా ఉండాలంట, ఓపికతోటి ఓపిక కలిగి ఉండుడి, ఆయన రాకడను మీరు చూడుడి. ఒక వ్యవసాయకుడు తొలకరి వర్షం వరకు ఏ విధంగా అయితే ఎదురు చూస్తాడో అట్టి రీతిగానే ప్రభువు రాకడకు వరకు కూడా మనం ఆయన కొరకు నిరీక్షణ కలిగి ఎదురు చూసేవారుగా సిద్ధపాటు కలిగి మనం జీవించినట్లయితే దేవుణ్ణి మనం ఆయనతో పాటు మనం కొనుపోగలుగుతాం. చూడండి, అపోస్తుల కార్యంలో కూడా నిజంగా ఒకటో అధ్యాయంలో అక్కడ దేవుని యొక్క వాక్యం సెలవుస్తుంది. ఎందుకంటే ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారు చనిపోయిన తర్వాత ఆయన మరి ఆరోహణం అవుతున్నాడు. మరి అవుతుంటే అక్కడ చూడండి, ఒకటో అధ్యాయం తొమ్మిదో వచనంలో పదో వచనంలో, ఆయన వెళ్ళుచుండగా వారు ఆకాశం వైపు తేరిచూచుచుండిరి. ఇదిగో తెల్లని వస్త్రములు ధరించుకుని ఇద్దరు మనుషులు వారి యొద్ద నిలిచి, గలిలయ మనుషులారా, మీరెందుకు నిలిచి ఆకాశం వైపు చూచున్నారు? మీ యొద్ద నుండి పరలోకమునకు చేర్చుకొనబడిన ఈ యేసే ఏ రీతిగా పరలోకమునకు వెళ్ళుట మీరు చూచుదురో ఆ రీతిగానే ఆయన తిరిగి వచ్చునని వారితో చెప్పాడు. అవును కదా, ఆయన ఏ విధంగా అయితే వెళ్ళాడో ఆ విధంగా వస్తాడో మనం చూస్తాం. నిరీక్షణ కలిగి ఉండాలి. ఎందుకంటే మన యొక్క పౌరస్థితి ఎక్కడున్నది? పరలోకంలో ఉన్నది. ఆ పరలోకంలో ఉన్నది కనుక మన పౌరస్థితి, మన సిటిజన్షిప్ అది పోగొట్టుకోకుండా ఉండాలంటే మనము ప్రభువు వచ్చే రాకడ వరకు కూడా మనం సిద్ధపాటు కలిగి మెలకుగా ఉండి తిండిబోతులం అయిపోవటం కాదు కానీ, పాపంలో పడిపోయి మత్తులైపోవటం కాదు కానీ, ఈ ఐక విచారంలో మనం మత్తులమైపోయి మందంగా ఉండటం కాదు కానీ, ఇదిగో నోవాహు దినాల్లో ఏ విధంగా అయితే ఆ జలప్రలయం వచ్చిందో, ఆ వచ్చి కొట్టుకుపోతున్నా సరే వారు ఎరిగినటువంటి స్థితిలో ఉన్నారు.
ఆ విధంగా కాకుండా మనము సిద్ధపాటు కలిగి బుద్ధి కలిగినటువంటి కన్యకల వలె మనం కూడా ఆయన కొరకు నిరీక్షణ కలిగి ఎదురు చూచేవారిగా ఉందాం. అటువంటి కృప దేవుడు మనందరికీ దయచేయునుగాక. ఆమేన్. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, మహిమగల దేవానికి స్తోత్రములు తండ్రి. ఇదిగో దేవా, నువ్వు వచ్చే రెండో రాకడ అతి సమీపంలో ఉంది ప్రభా. ఇదిగో తండ్రి, మేము నా తండ్రి నీ రాకడ వరకు మేము ఓపిక కలిగి ప్రభా నీ కొరకు మేము ఎదురు చూచేవారుగా మెలకువ కలిగి మేము జీవించడం మాకు సాయం దయచేయమని, అనారోగ్య బిడ్డలకు ఆరోగ్యాలు దయచేసి నీ కృపలో మమ్మల్ని భద్రపరచమని క్రీస్తు నామములో అడిగిన పరమ తండ్రి. Amen, amen. God bless you all.